హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరైతే నజీర్. చాలామందికి ఒక డ్రీమ్ హౌస్ ఎలా ఉండాలి, మన ఫ్లాట్ ఏ రకంగా చేయించుకోవాలి దగ్గరుండి అని ఉంటుంది కదా. సో అలాంటి ఫ్లాట్ దగ్గరికి అయితే నేను వచ్చానండి. అలాంటి ఫ్లాట్ అయితే ఈ రోజు అయితే అమ్మకానికి అయితే రావడం జరిగింది. ఈ 3 BHK flat వచ్చేసేసరికి మనకి 1700 SFT అయితే వస్తుంది. 1550 ప్లింత్ ఏరియా అయితే వస్తుందండి. సో మనకి with car parking 4th floor east ఫేస్లో ఉన్న కార్నర్ 3 BHK flat అనమాట. విత్ కబోర్డ్ వర్క్స్ అన్ని కూడా చేసేసింది. అది కూడా మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా అయినా తాడేపల్లి ఏరియాలో అయితే ఉందండి. జయభేరి అపార్ట్మెంట్స్ ఉన్నాయి కదా, గేటెడ్ కమ్యూనిటీ, దానికి కరెక్ట్గా బ్యాక్ సైడ్ అయితే వస్తుంది. ఇస్కాన్ టెంపుల్కి దగ్గరలో మనకి కొనలు కొండకి వెళ్ళే దారిలో అయితే ఈ 3 BHK flat అయితే మనకి అమ్మకానికి అయితే రావడం జరిగిందండి. సో ఫ్లాట్ చాలా అందంగా అయితే ఉంది. మీకు ఒకసారి అయితే నేను మొత్తం కూడా చూపిస్తాను ఈ ఫ్లాట్. మనకి చాలా మంది డ్రీమ్ హౌస్ అన్నమాట. ఇల్లు అయితే ఇలా కట్టించుకోవాలి, మనం ఈ రకంగా మెయింటైన్ చేయాలని చాలా మందికి అయితే ఉంటుంది కదా. సో అలాంటి డ్రీమ్ హౌస్ ఫ్లాట్ అండి ఇది. సో ఒకసారి ఏంటంటే మొత్తం అంతా ఫ్లాట్ మొత్తం అంతా చూపిస్తాను. అయితే ఫ్లాట్ సంబంధించిన స్పెసిఫిక్స్ ఏంటి అంటే 1700 SFT కలిగిన 3 BHK 4th floor east ఫేస్లో మనకి కార్నర్ దాంట్లో అయితే ఉంటుంది. అన్డివైడెడ్ షేర్ వచ్చేసేసరికి మనకి 61 గజాలు అయితే రాస్తున్నారండి. సో 4th ఫ్లోర్లో ఉంది కాబట్టి వెలుతురు, వెంటిలేషన్ మొత్తం కూడా మనకి అన్ని రూమ్స్లో అయితే చాలా బాగా అయితే ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే ఒకసారి అయితే మనం ఫ్లాట్ అయితే చూసేద్దాము. సో రేర్ కెమెరా షిఫ్ట్ చేస్తున్నానండి. ఇది ఫ్లాట్ చూసారు కదా, చాలా అందంగా అయితే ఉంది. పైన సీలింగ్ కాంచి చూసుకోండి, చాలా అందంగా ఉంది. చూసుకున్నారు కదా, 3 సోఫాలు అయితే పట్టాయండి. సోఫా సెట్లు 3 అయితే ఇచ్చారు. 95 ఇంచెస్ టీవీ కూడా కబోర్డ్ వర్క్లో ఆరాంగా అయితే పడుతుంది. కబోర్డ్ వర్క్ కూడా చూడొచ్చు ఎంత అందంగా డిజైన్ అయితే చేసుకున్నారో. టేస్ట్ తగ్గట్టు వీళ్ళు డిజైన్ అయితే చేసుకున్నారండి. వీళ్ళు ఫ్లాట్ తీసుకొని దగ్గర దగ్గరగా ఒక 25 lakhs వరకు కూడా అడిషనల్ వర్కింగ్కే పెట్టారనమాట. ఇంటీరియర్ వర్క్కి పెయింటింగ్తో సహా చిన్న చిన్న ప్రతి దాని మీద దృష్టి అయితే పెట్టారండి. ఎలా ఉండాలి ఏంటి. ఇదైతే హాల్ స్పేస్ మనం చూస్తుంది. 3 బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. దేవుడి మందిరం అయితే ఉంటుంది. సో బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటుందండి, ఎక్కడ ఇరుగ్గా అయితే ఉండదు. 1500 ప్లింత్ ఏరియా కదా. ఎవరైతే లగ్జరీగా ఫ్లాట్ గురించి వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ ఇది. సో ఇప్పుడు మనం దేవుడి రూమ్కి అయితే వెళ్దామండి. ఇది దేవుడి మందిరం అన్నమాట.
ఈస్ట్ ఫైవ్ కదా, ఈశాన్య వైపు అయితే ఇచ్చారు. చాలా బాగుందండి మందిరం కూడా. ఎక్కువ అఫీషియల్స్ అయితే ఉంటారండి ఈ ఏరియాలో. ఇది దేవుడి మందిరం, మీకు క్లోజ్ చేసి చూపిస్తున్నాను. చూశారు కదా, ఇది దేవుడి మందిరం అన్నమాట. ఇది మోడర్న్ కిచెన్ అండి, మోడర్న్ కిచెన్. ఇది మోడర్న్ కిచెన్. కిచెన్ కూడా చాలా విశాలంగా అయితే ఇచ్చారండి, చూడొచ్చు. కిచెన్ మొత్తం కూడా మనకి చాలా విశాలంగా అయితే ఉంది. లేడీస్ ఎక్కువసేపు ఉండేది కిచెన్లోనే. సో కంఫర్టబుల్గా ఉంటే ఇక్కడ వర్క్ కదా, సో కంఫర్టబిలిటీ ఎక్కువ చూస్తారు. సో కిచెన్ కూడా అంత అందంగా అయితే ఉంది, చాలా బాగుంది. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి కిచెన్లో. కిచెన్ నుంచి రాగానే ఇది ఒక వాష్ ఏరియా అన్నమాట. వాష్ ఏరియా చూస్తున్నారు కదా. సో చూడండి, నైట్ కూడా మనకి ఎంత అందంగా కనబడుతుందో హైవే చూశారు కదా. నియర్ బై హైవే ఎంత దగ్గరగా ఉందో. భవిష్యత్తులో బాగా పెరుగుతున్న ఏరియా చూడండి. బిల్డింగ్స్ అవన్నీ కూడా బాగా కనబడుతున్నాయి మీకు ఇక్కడి నుంచే. సో మనం కిచెన్ నుంచి వచ్చేసేసరికి డైనింగ్ ఏరియాకి అయితే వెళ్తామండి. సో హాల్ నుంచి మనం డైరెక్ట్గా వచ్చినట్లయితే డైనింగ్ ఏరియాలోకి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కబోర్డ్ వర్క్ అయితే చూసుకోవచ్చు. హాల్కి డైనింగ్ ఏరియాకి మధ్యలో చేసిన ఈ కబోర్డ్ వర్క్ చాలా అందంగా అయితే ఉంది. డిజైన్ అయితే దగ్గరుండి చేపించుకున్నారండి. ఇదిగోండి, ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియా ఏదో ఈ మధ్యకాలంలో అయితే 3 BHKలో చిన్నగా ఇస్తున్నారండి. ఎంత చిన్నగా ఇస్తున్నారంటే కూర్చొని డైనింగ్ టేబుల్ కూడా సరిపోదన్నమాట. సో ఆ రకంగా అంత చిన్నగా ఇస్తున్నారు. కానీ ఇక్కడ చూడండి, ఈ డైనింగ్ ఏరియా ఎంత విశాలంగా ఉందో చూసారా, చాలా బాగుందండి డైనింగ్ ఏరియా. మనం డైనింగ్ ఏరియా నుంచి వెళ్ళగానే ప్రజెంట్ మాస్టర్ బెడ్రూమ్కి అయితే వెళ్తున్నామండి. మాస్టర్ బెడ్రూమ్ అయితే చూడొచ్చు, కబోర్డ్ వర్క్స్ అయితే చూసుకోవచ్చు. మీకు మాస్టర్ బెడ్రూమ్ కూడా 2 వెంటిలేషన్ కిటికీలు అయితే ఇవ్వడం జరిగింది. అటువైపు ఒకటి, ఇటువైపు ఒకటి. అంటే ఎంత వెలుతురు వస్తుంది మార్నింగ్ పూట అనేది మీరు చూసుకోవచ్చు. సో ఓవరాల్ లుక్ మాస్టర్ బెడ్రూమ్ది అయితే ఇదన్నమాట. 6x6 మంచం వేసిన తర్వాత కూడా మీకు ఎంత ఖాళీ ఉందో చూడండి, ఎంత స్పేస్ మీకు ఖాళీ ఉందనేది చూడొచ్చు. ఎంత లగ్జరియస్ ఫ్లాట్ అండి ఇది. అండ్ టీవీ కబోర్డ్ కూడా పెట్టుకున్నారు వీళ్ళు.
సో చూసారా ఇంత లగ్జరియస్గా అయితే ఉంది ఫ్లాట్. అండ్ నేను వాష్రూమ్ అయితే ఇదండి, అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ. వాష్రూమ్ కూడా పెద్దగానే ఇచ్చారండి, చూడొచ్చు. వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఇవ్వడం జరిగింది, బాగుంది. ఎక్కడికక్కడ కూడా మీకు చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారండి. ప్రతి దాంట్లో కూడా దగ్గరుండి చేపించుకున్నారు. ప్రతిదీ కూడా 10 to 15 years వారంటీతో అయితే ఉన్నాయి. ఈ పెయింటింగ్ వర్క్స్ కానివ్వండి, లేకపోతే వాల్ పేపర్ కానివ్వండి, అన్నీ బ్రాండెడ్ అయితే వాడడం జరిగింది. ఇది వచ్చేసరికి రెండో బెడ్రూమ్ అనమాట. రెండో బెడ్రూమ్లో కూడా 6x6 మీకు మంచం చాలా బాగా అయితే పట్టింది. ఇది ఓవర్ వ్యూ సెకండ్ బెడ్రూమ్ది. ఇది 6x6 మంచం అండి. సో చూడొచ్చు, కబోర్డ్ వర్క్స్ కూడా చూడొచ్చు, చాలా బాగున్నాయి. చాలా నీట్గా అయితే మెయింటైన్ చేస్తున్నారండి ఇది. సో ఇక్కడ నుంచి మన డైనింగ్ హాల్ నుంచి వచ్చినప్పుడు రెండు బెడ్రూమ్స్ అయితే చూస్తే, ఇప్పుడు మూడో బెడ్రూమ్ అయితే చూస్తున్నాం అనమాట. ఇది థర్డ్ బెడ్రూము. పైన సీలింగ్ వర్క్ చూశారు కదా ఎంత క్లాస్గా ఉందో. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ గెస్ట్ బెడ్రూమ్ కూడా మాస్టర్ బెడ్రూమ్ అంతంత సైజ్ అయితే ఇచ్చారు. అండ్ వాష్రూమ్ చూడండి మీకు చూపిస్తాను నేను.
ఎంత విశాలంగా ఇచ్చారు.
ఇదిగోండి, మామూలు గెస్ట్ బెడ్రూమ్కి అయితే చాలా చిన్నగా ఇస్తారు. అలాంటిది గెస్ట్ బెడ్రూమ్కి వాష్రూమ్ మనకి ఎంత విశాలంగా ఇచ్చారనేది చూడొచ్చు అనమాట. ఈ మధ్యకాలంలో ఏంటంటే 3 BHKలకు కూడా చాలా ఇరుగ్గా ఇస్తున్నారండి. కోటి కోటిన్నర చెప్తున్నా సరే మనకి సరైన వసతులు అయితే రావట్లేదు. చిన్న చిన్న రూమ్స్, చిన్న చిన్న గదులు ఇవన్నీ అయితే వస్తున్నాయి. సో చూశారు కదా ఇది. అండ్ మనం ఇప్పుడైతే డైనింగ్ ఏరియాలోకి అయితే వచ్చాము. ఈ డైనింగ్ ఏరియా నుంచి వచ్చేసరికి ఇక్కడ కామన్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈ కామన్ వాష్రూమ్ అయితే చూపిస్తున్నాను మీకు. ఈ కామన్ వాష్రూమ్ కూడా మనకి గెస్ట్ ఇవ్వచ్చు, లేకపోతే బయట నుంచి మన బంధువులు ఎవరైనా వచ్చినా వాడుకోవడానికైనా ఉండేటట్టు ఇచ్చారు. ఎంత విశాలంగా ఇచ్చారో చూడండి.
సో చాలా దగ్గరుండి చేశారండి మొత్తం వర్క్. అలాగే వెళ్ళిపోతే ఇంకా ఇది అసలైన ఇదండి బాల్కనీ, మెయిన్ బాల్కనీ. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి వ్యూ అయితే. సాయంత్రం పూట ఈ కుర్చీలో కూర్చొని
ఓకేనా?
ఒకసారి ఇలాగ వ్యూ చూస్తూ ఉంటే ఎంత అందంగా ఉందో చూడండి. అదే సాఫ్ట్వేర్ కంపెనీ ఈ బిల్డింగ్కి పక్కనే కడుతున్నారు. అంటే రేపు భవిష్యత్తులో మీకు ఎంత బెస్ట్ ప్రాపర్టీ అనేది మీకైతే ఇక్కడే అర్థమవుతుందండి. చూశారు కదా ఎంత అందంగా ఉందో. నైటే విజువల్స్ ఎంత అందంగా ఉన్నాయి, పగలు ఇంకెంత అందంగా ఉంటుందో కనబడుతుంది.
ఆలోచించండి. Xavier
Apartments, ISKCON temple software new company start now మన తాడేపల్లిలో కంపెనీ సంబంధించిన స్ట్రక్చర్ ఇక్కడైతే ఉంది.
and అయితే అవుతుంది. ఆ
నియర్ బై హైవే చూసుకుంటే ఎంత దగ్గరగా ఉందో చూడండి. అండ్ ఇదే ఇక్కడి నుంచి మనకి డీజీపీ ఆఫీస్ కేవలం 2 కిలోమీటర్లు, టీడీపీ ఆఫీస్ 3 కిలోమీటర్స్ ఉంటుంది. విజయవాడ బస్ స్టాండ్ అయితే మీకు 7 కిలోమీటర్స్, రైల్వే స్టేషన్ అయితే 8 కిలోమీటర్స్ అనమాట. మనకి కరెక్ట్గా బస్ స్టాండ్ కాంచి ఇక్కడికి 10 to 15 minutes మనకి ట్రావెలింగ్ అండి. సో మంచి ప్రైమ్ లొకేషన్ ఏరియా. రేపు
మన రాజధాని
డెవలప్ అయితే ఫస్ట్ డెవలప్మెంట్ ఏరియా ఈ తాడేపల్లి ఏరియా అన్నమాట. సో అలాంటి ఏరియాలో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి రావడం జరిగింది. సో అసలుకి ఇప్పుడు విషయానికి వచ్చేద్దాం. సో ప్రాపర్టీ రేటు ఎంత చెప్తున్నారు అంటే ప్రపోజల్ రేట్ అయితే 90 lakhs అయితే చెప్తున్నారండి. మనం కూర్చొని అయితే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ స్క్రీన్ పై కాల్ చేసి ప్రాపర్టీ 3 BHK తాడేపల్లిలోదని అని అడగండి. మీకు మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ విజిటింగ్ అండ్ వివరాలు అండ్ ప్రొసీజర్ అయితే తెలియజేస్తారు. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.